అందరికీ పేరు పేరున పిలవగానే వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. గత ఎన్నికల్లో మా శ్రీమతి గారు వార్డ్ నంబర్ ఇరవై ఎనిమిది నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే స్థానం జనరల్ స్థానం రావడం జరిగింది, ఇరవై ఎనిమిదో వార్డు. ఆ వార్డుకు నుంచి మళ్ళీ మేము భారతీయ జనతా పార్టీకి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. నామినేషన్ కూడా వేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ టికెట్ మాకు కాకుండా వేరే వ్యక్తులకు వేయడం జరిగింది. ఏదైతే జనరల్ వార్డు ఉన్న మా శ్రీమతి గారిని ఎందుకు వేయడం జరిగిందంటే, నేను భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న వ్యక్తిని. ఆ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండి గత నెలలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నా నా యొక్క ఓటును నేను నా గ్రామ పంచాయతీలో వినియోగించుకోవడం జరిగింది. వినియోగించుకున్న వల్లనే నేను ఎన్నికల్లో పోటీ చేయొద్దని సిద్ధపడ్డాను. ఎందుకంటే ఒక వ్యక్తికి రెండు ఓట్లు ఉండరాదు, అది చట్టపరంగా నేరం. ఏ పార్టీ వాళ్ళైనా సరే. నేను భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను, మా తండ్రి గారు చెప్పిన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దాని లోపల జనరల్ స్థానం ఉన్నా కానీ నేను టికెట్ అడగలేదు. నాకు కూడా ఆశ ఉంటుంది, నేను రాజకీయం చేస్తున్నా, నాకు కూడా చట్టసభల్లో కూర్చోవాలని ఉంటుంది, నాకు కూడా కౌన్సిలర్గా కౌన్సిల్లో కూర్చోవాలని ఆశ ఉంటుంది. కానీ అది నేరమని గ్రహించి పార్టీకి నేను చెప్పడం జరిగింది, నా శ్రీమతి గారికి మీరు టికెట్ ఇవ్వాలని. కానీ ఆ టికెట్ పట్టణాధ్యక్షులైన నాగారం మల్లేశం గారికి కేటాయించడం జరిగింది. గౌరవ అధ్యక్షులు నాగారం మల్లేశం గారు కూడా అతని ఓటు వాళ్ళ గ్రామం కొత్తపల్లిలో.